హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, మహాకుంభమేళకైతే వెళ్తున్నామని చెప్పేసి. ఇప్పుడైతే ఎటో తెలియదు కానీ మధ్యలో ట్రైన్ అయితే ఆపేసాడు అనమాట. అక్కడ టూ అవర్స్ ఆపేసాడు. ఇంకా ట్రైన్లో ఉన్న వాళ్ళందరూ దిగిపోయారండి. సరే అని చెప్పేసి అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయింది మాకు చుక్కలు కనిపించడం. ఇక్కడ చూసారా, లగేజీలు స్టార్టింగే మోసుకోలేక సందుల్లో అనమాట. ఏదో ఊర్లో ఊరు లోపల నుంచి అలా సందుల్లో నుంచి నడుచుకొని వెళ్తున్నాము. ఎక్కువసేపు మోసుకొని వెళ్ళలేక ఇలా తల మీద అయితే పెట్టుకొని మో మోస్తాను అంటే చాలామంది తల మీద పెట్టుకొని మోస్తున్నారు. సరదాగా నేను అలా పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే ఎంత జనాలు ఉన్నారో, మామూలుగా టీవీల్లోనూ యూట్యూబ్లో చూసినప్పుడు ఇంత జనాలు ఉంటారో అనుకున్నాను. కళ్ళారా చూసానండి ఎంత జనం అంటే. ఇక్కడికి మేము ఒక రెండు కిలోమీటర్లు నడుచుకొని వచ్చాం రైల్వే స్టేషన్ నుంచి. అక్కడ మేము ఎక్కడైతే దిగామో అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి నడుచుకొని వచ్చాం అనమాట. నడక నడక విపరీతమైన నడక స్టార్ట్ అయిందండి. మా బ్యాడ్ లక్ ఏంటంటే, బ్యాడ్ లక్ అనుకోవాలి గుడ్ లక్ అనుకోవాలో తెలియదు కానీ అమావాస్య స్నానానికి వెళ్ళాము. అమావాస్య రోజు అంటే ఇరవై తొమ్మిదో తారీఖున స్నానం చేయాలి అని ఇరవై ఎనిమిదో తారీఖున బయలుదేరాం. ఇరవై తొమ్మిదో తారీఖు అన్నీ బ్లాక్ చేస్తారనమాట. ఎక్కడ వెహికల్స్ తిరగడానికి దేనికి లేదు. అది కాక జనాలు ఎక్కువ అనమాట. పోలీసులు కూడా ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఉన్నారండి చాలామందిను. తర్వాత మాకు కొద్దిగా లక్ అనుకోవాలి. ఇది ఏంటంటారు, ర్యాపిడో బైక్స్ కూడా దొరికాయి కొన్ని కొంత కొంత దూరానికి. లగేజీలతో మోయలేక ఇబ్బందులు పడుతున్నాం కదా, ర్యాపిడో బైకులు దొరికి. ఇదేంటంటే రిక్షా ఎక్కామన్నమాట. కా బ్యాగులు చాలా ఎక్కువ బ్యాగులు ఉన్నాయండి. రిక్షా కాసేపు ముందునే అన్నారు స్నానానికి, కానీ ఎంత దూరం ఆ రిక్షా ఎక్కి ముందుకు చాలా దూరం తీసుకెళ్లారు. కానీ ముందు దిగిపోతే చాలు అన్నారు. కానీ అక్కడి నుంచి మళ్ళీ ఒక మూడు కిలోమీటర్లు అనమాట నడక. నడక మాత్రం చాలా అండి. ఈ ఒక్క రిక్షా అయితే దొరికింది. సా చూసారు ఎక్కడ రిక్షాలు కూడా ఎక్కడ ఏం దొరకట్లేదు. అది వీళ్ళని రిక్వెస్ట్ చేస్తే నడవలేకపోతున్నాం ఇబ్బంది అని చెప్తే అప్పుడు వాళ్ళు ఒప్పుకొని రిక్షా అక్కడ పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడితే అప్పుడు ఒప్పుకున్నారనమాట. అలాగా రిక్షాలో కొంతవరకు అయితే వెళ్ళామనండి. ఘాట్ వరకు అయితే వెళ్ళలేదు కానీ కొద్దిగా ముందుగా అయితే దించేశారనమాట. మూడు కిలోమీటర్ల ముందే దించేశారు. ఇక్కడ ఈ అబ్బాయిలు అనమాట రిక్షా దొరికింది, చదువుకుంటున్నారట. వెళ్తే కాసేపు అలా మాట్లాడుతూ వచ్చాము. అక్కడ దిగి మళ్ళీ లగేజీలు తీసుకొని మళ్ళీ అయితే వెళ్తున్నాం ఘాట్ దగ్గరికి. అయితే త్రివేణి ఘాట్ కాదు కానీ మేము ఘాట్కి ఆరియల్ ఘాట్ అంట, అక్కడికైతే వెళ్ళామండి. అక్కడికి జనాలు చాలా వరకు ఉన్నారు. చూసారు బ్యాగులు అవన్నీ ఇక్కడ పెట్టాము ముందు. సరే అని చెప్పేసి ఇంకా నిలుపుకుంటున్నాం అనమాట, ఎక్కడైనా ఇంకా ప్లేసెస్ ఉంటే అలాగని చెప్పేసి. జనాలు మాత్రం ఎటు చూసినా ఇది ఏంటంటే రాత్రి పదకొండు గంటలు, పదకొండున్నర పదకొండు పదకొండు అండి ఆ టైంలో అనమాట. ఫుల్ మంచు, ఎంత చలి అంటే త్రీ డిగ్రీస్ అంటే ఆ రోజు విపరీతమైన చలి ఉంది. జనాలు చూసారా ఎలా ఉన్నారు. నేను ఇలా యూట్యూబ్లో ముందు చూశాను, ఫోన్లలో అదే న్యూస్లో చూసాను అనమాట. బాబాయ్ ఇంత జనాలు ఉంటారని ముందే ఈ జనాలు చూసి భయపడ్డాను. అలాంటిది ఇంత జనాలు నేను కూడా వెళ్తాను అన్న ఆలోచన అయితే రాలేదు. ఇదొక నాకు ఇదనమాట హ్యాపీనెస్ అనమాట. నిజంగానే జనాలు బాగానే వెళ్ళిపోయాము. ఇంకా ముందుకైతే నడుచుకొని వెళ్తున్నాం అనమాట. అంటే ఘాటు దగ్గరికి వెళ్ళాలి కదా అని వచ్చేసి ఘాటు దగ్గరికి వెళ్ళేసి బ్యాగ్స్ అవి పెట్టేసి ఎక్కడ స్నానాలు చేయడానికి బాగుంది జా అనేసి చూస్తున్నాం అనమాట. ఎందుకంటే బట్టలు మార్చడానికి కూడా నీట్గా లేవండి, చాలా కచ్చడగా ఉన్నాయన్నమాట. ఇచ్చినవి కూడాను అక్కడ కట్టారు కానీ టెంట్లాగా అస్సలు బాగాలేవు. నిల్చుని బట్టలు మార్చడానికి కూడా అవకాశాలు లేవు అనమాట. అంటే జనాలు ఎక్కువ ఉన్నారు, దానివల్ల అసలు ఏవి సరిగా లేవు. ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదులేండి, ఏదైనా అడిగినా కూడా సరిగా సమాధానాలు కూడా చెప్పట్లేదు. ఇక్కడ ఏంటంటే అక్కడే స్టార్ట్ అయిపోయింది దగ్గు అయితే, నాకు ఫుల్ జలుబు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అందరూ స్నానానికి అయితే వెళ్ళారు. బ్యాగులు అయితే నేను చూసుకుంటానని చెప్తే బ్యాగులు పెట్టేసి అందరూ స్నానానికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఫోటోలు కొంతమంది వీడియోలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇంకేంటంటే స్నానాలన్నీ నేను కూడా చేస్తాను అనమాట. నేను కూడా మునిగేసి వచ్చాక ఇంకా వీడియో తీయడానికి అయితే ఇంకా అవకాశం రాలేదు స్నానానికి వెళ్ళినప్పుడు. ఎందుకంటే బ్యాగుల దగ్గర ఒకరిని పెట్టేసి అలా మళ్ళీ నేను మళ్ళీ స్నానానికి వెళ్ళి వచ్చి డ్రెస్సులు చేంజ్ చేయడానికి అన్నిటికీ చాలా ఇబ్బంది అనిపించింది. అక్కడే లేట్ అయిపోయింది అనమాట. ఇక్కడ ఏంటంటే స్నానం చేశాక గంగాదేవికి పూజ అయితే చేసేస్తున్నామండి. పసుపు కుంకుమ ఇవన్నీ పువ్వులు అవన్నీ వేయాలి కదా, వేసి పూజ అయితే చేసేద్దామని పూజ సామాన్లు తీసుకున్నాం అక్కడ. అయితే ముందు మా వారి చేత పసుపు కుంకుమ అవన్నీ ఏం చేస్తున్నాను. ఎందుకు చాలా చాలా హ్యాపీ అండి. కుంభమేళ ఎండని తప్ప వెళ్తామా లేదా అన్న అవకాశం ఉందా లేదా అని అనుకున్న టైంలో మా వారు చక్కగా తీసుకొని వెళ్ళి చేయించి తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఎంతో ప్రాప్తం అనుకోవాలి కుంభమేళాకి వెళ్ళి స్నానం చేయడం అంటే. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఏంటంటే పువ్వులు తర్వాత కాయిన్ కూడా వేసి ఇచ్చేస్తున్నాను అతనికి, అక్షింతలు అవన్నీ వేయడానికి. వేసి దండం పెట్టుకుని చలికి పాపం వణుకుతున్నారు. చాలా విపరీతమైన చలి ఉందండి. మూడు డిగ్రీలు అంటే అసలు ఆ నీళ్ళల్లో దిగడానికి కూడా చాలా ఇదవ్వలేదు. కానీ స్నానం దేవుడిని తలుచుకుంటూ వెళ్ళి స్నానం అయితే చేసాము. ఇక్కడ ఏంటంటే ముందు మా వారి చేత ఏం చేసా తర్వాత నేను కూడా పసుపు కుంకాలు పిల్లల్ని అయితే బ్యాగుల దగ్గర పెట్టాం అనమాట. అందుకని చెప్పేసి నేను మా వారు వెళ్ళి పూజ అయితే చేసేస్తున్నాం. ఎందుకంటే లగేజీలు చాలా ఉన్నాయి కదా, పక్కన వీళ్ళు కూడా పూజ చేసుకుంటున్నారు మాతో వచ్చిన వాళ్ళు కూడాను. అందుకని చెప్పేసి అందరం ఇక్కడ ఉన్నాము పెద్దవాళ్ళం. అక్కడ జనాలు ఎక్కువ ఉన్నారు కదా, వీళ్ళు చలికి అసలు ఆ నీళ్ళ వైపు ఇంకా రామనేసి అన్నారనమాట. విపరీతమైన చలి ఉందండి. అది కాక నేను చేసిన పని ఏంటంటే స్వెటర్ పట్టుకెళ్ళలేదు. స్వెటర్ తీసుకుందాంలే అనుకుంటూనే ఇంకా కొనుక్కోలేదు, తర్వాత తీసుకోలేదనమాట. ఇంకా అలా ఉండిపోయినాయి చలికి. తర్వాత పాపం మా వారు స్వెటర్ ఉంటే అది ఇచ్చారనమాట. పూజ చేసి స్నానం చేసినంతసేపు ఇది ఇలాగే ఉండి తర్వాత ఏమో వెంటనే స్వెటర్ అయితే కట్టుకున్నాను. అసలు ఉండలేకపోయామన్నమాట ఆ నైట్ అంతాను. చుక్కలు కనిపించాయి. ఇక్కడ కొంతవరకు ఇక్కడ ఓకే బాగానే అనిపించింది అండి. స్నానం చేసి వచ్చేంత వరకు బాగానే ఉంది. స్నానం చేసాం, పూజ చేసాం. ఇక తర్వాత నుంచి మాకు చుక్కలు కనిపించాయండి. కాలి నడక నడక రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాం, కానీ చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఇంత ఇబ్బంది పడతామని అనుకోలేదు. లగేజీలతోటే ఇక్కడ గంగాదేవికి పూజ చేసి పక్కన వాళ్ళు కూడా చేసుకున్నారు కదని మా వారు అటు ఇటు వీడియోలు తీస్తున్నారనమాట. హారతి అవన్నీ ఇచ్చేసి తర్వాత దీపాన్ని పెట్టేసామండి ఇక్కడ. తర్వాత కొన్ని ఫోటోలు, వీడియోలు ఇవన్నీ మళ్ళీ కామనే కదా వెళ్ళినందుకు. ఇవన్నీను లైఫ్లో ఇది ఒక మెమరీ అనుకోవాలి. మెమరీ అంటారో ఏమంటారో తెలియదు, అలా జరిగిపోయింది లైఫ్లో, మాకు గుర్తుండిపోతుంది అనమాట ఇదొకటి. మా వారు ఫుల్ సపోర్ట్ చేయడం వల్ల నాకు మాత్రం కొద్దిగా హెల్త్ ఇది ఇది అవ్వలేదు. అక్కడే హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే రాలేదు. ఎందుకంటే బ్యాగులు మోయడానికి కానీ దేనికైనా అతను చాలా వరకు ఇచ్చేసారనమాట. ఎక్కువ బ్యాగులు అతనే మోసేవారు. ఇక్కడ వీళ్ళు ముగ్గురు కూడా పూజ చేసేస్తున్నారు, పసుపు కుంకాలు అవన్నీ వేసేసి. తర్వాత ఇదిగో ఎవ అందరి చేతుల్లో ఫోన్లు ఉన్నాయండి, వీడియోలు ఫోటోలు అలా కంటిన్యూగా అవుతున్నాయి. స్నానాలు చేసేవాళ్ళు స్నానం చేస్తున్నారు కదా ఘాటు దగ్గర, కొద్దిగా మేము ముందుకు వచ్చాం అనమాట. ఎందుకంటే ఇక్కడ పూజ చేసుకుందాం కదా అనేసి. మేము స్నానాలు చేసే దగ్గర అయితే జనాలు చాలా విపరీతంగా ఉన్నారు. అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వచ్చేసాము. ముందుకొచ్చి ఇక్కడైతే కొద్దిగా ఫ్రీగా ఉందన్నమాట. అక్కడ చేసుకున్నాము. అక్కడ చేసుకుని చలికి వణుకు వచ్చేస్తుంది విపరీతంగా ఉన్నాం, కానీ తట్టుకో అసలు తట్టుకోలేకపోతున్నాం అనమాట. విపరీతమైన చలి, అది తలస్నానాలు కదా, ఉండలేకపోతున్నాము. ఇంకా అక్కడ మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కొన్ని ఫోటోలు వీడియోలు తీసుకుని రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాను. జనాలు చూసారు ఎలా నడుస్తున్నారు. మూడు గ రెండు గంటలకి స్టార్ట్ చేస్తే రైల్వే స్టేషన్కి, రైల్వే స్టేషన్ దగ్గర ఇదేనండి, పోలీసులు ఎక్కువ ఉన్నారు కదా. కానీ దాన్ని చుట్టూ తిరుక్కొని వెళ్ళడానికి మూడు రెండు గంటల నుంచి మాకు తెల్లవారు ఆరు గంటల వరకు టైం పట్టింది. దాన్ని బట్టి అర్థం చేసుకొని ఎంత నడుచుంటామో, లగేజీలు వేసుకొని నడిచాము. నిజంగా పోలీసులు ఏమనాలో తెలియదు కానీ ఒక్కడు కూడా తిన్నగా సమాధానం చెప్పట్లేదు అనకూడదు. కానీ ఎవరిని అడిగినా కూడా సరిగా సమాధానాలు అయితే అసలు ఎవరికీ రెస్పాండ్ అవ్వట్లేదు. తెలి ఒకవేళ హిందీ కొద్ది కొద్దిగా తెలిసిన వాళ్ళు వెళ్ళి కొద్దిగా ఇదయ్యారేమో, కానీ తెలుగు వచ్చిన వాళ్ళు వెళ్తే చాలా ఇబ్బందులు పడాలి నిజంగాను. ఆ రోజు మాత్రం ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడ్డారో తెలియదు, కానీ మేము మాత్రం చాలా ఇబ్బంది పడ్డాం. రెండు గంటల నుంచి స్టార్ట్ చేసి పిల్లలతో చాలా ఇబ్బంది పడ్డాము. ఇక్కడ స్వెటర్ ఏమో నేను కప్పుకున్నాను, మా వారు పాపం చలికి ఇది అవ్వలేకపోతున్నారు అనమాట. అందరూ స్వెటర్లు ఉన్నాయి, నా స్వెటర్ లేక నేను మా వారిదైతే స్వెటర్ వేసుకున్నాను చలికి. ఎంత ఇబ్బంది, పోలీసులు సరిగ్గా సమాధానం అయితే చెప్పలేదండి, ఎవరికీ సమాధానం చెప్పట్లేదు. రైల్వే స్టేషన్కి వచ్చాం కానీ రైల్వే స్టేషన్లో కూడా కూర్చొనివ్వట్లేదు. ఆరు గంటలకు వచ్చాము, అక్కడ లోపల కూర్చుంటేనేమో ఎవరిని కూర్చొనివ్వట్లేదు, అక్కడ నిల్చొనివ్వట్లేదు. పిల్లలతో ఉన్న వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో కూడా వాళ్ళకి అర్థం కాలేదు. అలా అయితే మేము ఫేస్ చేసాం అనమాట, అనకూడదు కానీ. తర్వాత ట్రైన్ ఏమో ఏడున్నరకు రావాల్సిన ట్రైన్ మాది, వెయిట్ చేస్తాము ఇక్కడ ఏడున్నరకి, ఏడున్నర కాదు కదా తొమ్మిదిన్నర అయిపోయింది, అయినా ట్రైన్ రాలేదు. అక్కడ రైల్వే స్టేషన్లో మా పరిస్థితి ఏంటంటే అక్కడ కూడా కూర్చొనివ్వట్లేదు. లోపలికి వెళ్ళాక రైల్వే ట్రాక్ దగ్గర అక్కడ కూర్చోడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు అనమాట. ఎక్కడ కూర్చుంటే అక్కడ పోలీసులు లేపేస్తున్నారు, ఎక్కడ కూర్చొనివ్వట్లేదు, కూర్చోకూడదు కూర్చోకూడదు అని. మా బాబాయ్ ఫుల్ టైర్డ్ అయిపోయాడు, రాత్రి అంతా నిద్ర లేదు, నడుస్తూనే ఉన్నాం అనమాట. అక్కడ స్నానాలు చేయడమే పన్నెండు లోపే స్నానం చేసాం. అక్కడి నుంచి కాలినడకతో మొదలెడితే రైల్వే స్టేషన్కి రావడానికి ఆరు అయిపోయింది. అంటే రాత్రి అంతా కన్ను ఇలా మూయలేదు, చెప్తే నమ్మరు కానీ అస్సలు కంటి మీద కునుకు లేదనమాట. నిద్ర లేకుండా తిరిగాము. తిరిగి రైల్వే స్టేషన్కి వచ్చి పిల్లలు అలిసిపోయారు కదా అని చెప్పి కాసేపు కూర్చున్నాను, కూర్చునివ్వలేదు. ఇక్కడ ఏంటంటే ఫ్రీ ట్రైన్లు వేశారు, మహా కుంభమేళా నుంచి కాశీ అయోధ్య ట్రైన్లు వేశారు. అక్కడ ఉన్న జనాలు ఎక్కువైపోయారనమాట, విపరీతమైన జనాలు ఎక్కువ ఉన్నారండి. ఇక్కడ చూసారు ఎక్కడ కూర్చొనివ్వట్లేదు. నేను చాలా వరకు ఓపిక లేక అసలు ఛార్జింగ్లు కూడా ఫోన్లో లేక నేను వీడియోలు చాలా తక్కువ తీశాను. ఇదైతే ఫ్రీ ట్రైన్లు అనమాట, ఫ్రీగా వేసినవి. జనాల్ని తోసి తోసి లోపలికి తోసేస్తున్నారు, పోలీసులు ఎక్కేస్తున్నారు. కొద్దిగా ఖాళీ ఉన్నా కూడా మనుషులు తోసేస్తున్నారు అనమాట లోపలికి, అంత ఇదిగా ఉంది. మా ట్రైన్ మాత్రం ఉదయం ఏడున్నరకు రావాల్సిన ట్రైను మధ్యాహ్నం మూడున్నరకు వచ్చిందండి ట్రైను. అంత లేటు రైల్వే స్టేషన్లో తెల్లవారు ఆరు నుంచి మూడున్నర వరకు ఉన్నాము. ఆ ఎండకి జనాలకి అస్సలు ఎలా చెప్పాలో తెలీదు, తిక్క తిక్కగా అయిపోయిందనమాట. ఫుడ్ ఒకటి లేదు అక్కడ, ఫుడ్ తినడానికి కూడా ఫుడ్ లేదు. మేము వాటర్ జ్యూసులతో ఇలా ఉండిపోయాం అనమాట. నెక్స్ట్ వీడియో అయితే పెట్టేస్తాను చూసండి. Thank you for watching అండి.